Srikakulam మేత్రాసనం సేవా స్టూడియో వార్తా వాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జసింత. కెథడ్రల్ విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. మార్చి 24వ తారీఖున మ్రాణికొమ్మల ఆదివారం సందర్భంగా కెథడ్రల్ దేవాలయంలో దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు. మార్చి 25వ తారీఖున వీరఘట్టం విచారణలోని పునీత శౌరివారి పాఠశాలను సందర్శించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు మరియు DGM reverend father Tumma Dominic. మార్చి 25వ తారీఖున పార్వతీపురం విచారణలోని పునీత పేతురుగారి పాఠశాలను సందర్శించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు మరియు DGM reverend father Tumma Dominic. మార్చి 28వ తారీఖున పవిత్ర గురువారం సందర్భంగా కెథడ్రల్ దేవాలయంలో దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కర్నూలు మేత్రాసనానికి నూతనంగా ఎన్నికైన పీఠాధిపతులు మోన్సిగ్నోర్ గోరెంట్ల జానీస్ గారు. మార్చి 29వ తారీఖున పవిత్ర శుక్రవారం సందర్భంగా కెథడ్రల్ దేవాలయంలో శిలువ ఆరాధన కార్యక్రమ సాంగ్యాలు నిర్వహించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు. మార్చి 30వ తారీఖున శనివారం రాత్రి శ్రీకాకుళం మేత్రాసనములో అంబరానంటిన పాస్కా సంబరాలు. కెథడ్రల్ దేవాలయంలో పాస్కా సాంగ్యాలు నిర్వహించి దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయకుమార్ గారు.
మార్చి 30వ తారీఖున శనివారం రాత్రి వాటికన్లోని పునీత పేతురుగారి మహాప్రాంగణములో పాస్కా సాంగ్యాలు నిర్వహించి దివ్యబలి పూజను అర్పించిన పోప్ ఫ్రాన్సిస్ గారు. చూస్తూనే ఉండండి మీ సేవా స్టూడియో.
బృహత్తర కార్యానికి సహకరిద్దాం, మహోన్నత కార్యమునకై చేతులు కలుపుదాం. సువార్తను వ్యాప్తి చేసి దేవుని దీవెనలు అందించటానికి ఒక అడుగు ముందుకు వేద్దాం. మన శ్రీకాకుళం మేత్రాసనములో ఉన్న ఏకైక పుణ్యక్షేత్రం మరియగిరిని ఉన్నతముగా అభివృద్ధి పరుద్దాం. శ్రీకాకుళ మేత్రాసనం పాలక పునీతురాలు క్రైస్తవుల సహాయమాత మరియగిరి పుణ్యక్షేత్రం అభివృద్ధి కార్యక్రమాల కొరకు మీ వంతు సహాయ సహకారాలు అందించగలరని మనవి చేయుచున్నాము. మీ యొక్క సహాయ సహకారాలు పైన వివరించిన బ్యాంక్ అకౌంటుకు నేరుగా పంపించగలరు, లేదా QR కోడ్ను స్కాన్ చేసి మీ యొక్క ధన సహాయాన్ని అందించగలరు.
Welcome back. March 24వ తారీఖున మ్రానుకొమ్మల ఆదివారం సందర్భంగా కెథడ్రల్ దేవాలయంలో బిషప్ రాయరాల విజయకుమార్ గారు దివ్యబలి పూజను సమర్పించారు. ఈ ఆదివారంతో పవిత్ర వారంలోకి అడుగు పెడుతున్నాము అని, క్రీస్తు శ్రమలను ధ్యానిస్తూ ఆశీర్వాదాలు పొందాలి అని బిషప్ గారు పిలుపునిచ్చారు. గురు శ్రీ ప్రేమానందం గారు తన వాక్య పరిచర్య ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించగా పలువురు గురువులు, కన్యస్త్రీలు, వందలాదిగా విశ్వాసులు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారు. యేసు యెరూషలేం ప్రవేశం సూచనగా కొబ్బరి మట్టలతో ప్రజలు ఊరేగింపు, యేసు శ్రమల చరిత్ర చదవడం వంటి కార్యక్రమాలు జరిగాయి. బిషప్ గారికి, దాతలకు, గురువులకు, కన్యస్త్రీలకు, విశ్వాసులకు విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ కె పాల్భూషణ్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా శ్రీకాకుళం మేత్రాసనంలోని పలు విచారణలు ఈ రోజున ప్రత్యేక ప్రార్థనలు నిర్వర్తించాయి.
ఆదివారం ఇదంతా కూడా.
నొప్పించెదరు. నా పట్ల ఈమె మంచి పని, తాను ఒక రాజులాగా వెళ్ళాలి నేను ధ్యానం చేసుకుంటూ ఉన్నాను ఈ వారమంతా కూడా.
నిత్య విశ్రాంతిని దయచేయాలని దాను
పూజ పెట్టించు వారిని కరుణింపము. మా అందరి
శాంతిని ఐక్యమును అనుగ్రహింపము.
పరిచర్య చేసి మనందరి కొరకు
యుగ యుగములు జీవించుచు పాలించు ప్రభువా.
మాణికొమ్మల ఆదివార పూజా కార్యక్రమాలను
అయ్యా దావీదు తనయా హోసానా.
మార్చి 25వ తారీఖున బిషప్ రాయరాల విజయకుమార్ గారు వీరఘట్టం విచారణలోని పునీత శౌరివారి పాఠశాలను సందర్శించడం జరిగింది. బిషప్ గారు స్కూల్ యొక్క వసతులు, విద్యార్థులను నిశితంగా పరిశీలించారు. Father Tumma Dominic, DGM father Dhanraj గారు, మిస్టర్ సూర్యనారాయణ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ సేవలందిస్తున్న ఆరాధనా మఠకన్యలను బిషప్ గారు అభినందించారు. బిషప్ గారు ఉపాధ్యాయ సిబ్బందిని ప్రోత్సహిస్తూ ప్రత్యేక ఆశీర్వాదాలు అందించారు. మార్చి 25వ తారీఖున బిషప్ రాయరాల విజయకుమార్ గారు పార్వతీపురం విచారణలోని పునీత పేతురుగారి పాఠశాలను సందర్శించడం జరిగింది. బిషప్ గారు స్కూల్ యొక్క వసతులను, విద్యార్థులను నిశితంగా పరిశీలించారు. Father Tumma Dominic, DGM mister Suryanarayana గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ సేవలందిస్తున్న ఆరాధన మఠకన్యలను బిషప్ గారు అభినందించారు. బిషప్ గారు ఉపాధ్యాయ సిబ్బందిని ప్రోత్సహిస్తూ ప్రత్యేక ఆశీర్వాదాలు అందించారు. మార్చి 28వ తారీఖున పవిత్ర గురువారం సందర్భంగా కేథడ్రల్ దేవాలయంలో బిషప్ రాయరాల విజయకుమార్ గారు దివ్యబలి పూజను సమర్పించారు. ముఖ్య అతిథులుగా నూతనంగా కర్నూలు మేత్రాసనానికి బిషప్గా ఎన్నికైన మోసిగ్నర్ గోరంట్ల జానేస్ గారు హాజరయ్యారు. బిషప్ గారు పవిత్ర గురువారం దివ్య సప్రసాదం మరియు గురుత్వ స్థాపన దినంగా తెలియజేస్తూ యేసుతో పాటు ప్రార్థనలో గడపాలి అని తెలియజేశారు. పలువురు గురువులు, కన్యస్త్రీలు, వందలాదిగా విశ్వాసులు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారు.
శిష్యుల పాదాల కడుగుట, అర్ధరాత్రి వరకు దివ్య సప్రసాద ఆరాధన వంటి కార్యక్రమాలు జరిగాయి. బిషప్ గారికి, దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ కె పాల్భూషణ్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా శ్రీకాకుళం మేత్రాసనంలోని పలు విచారణలు ఈ రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వర్తించాయి.
మిత్రులారా,
అత్యద్భుతమైన ఈ కార్యము ద్వారా
ఐగుప్తు దేశమందు నరుల
సువార్త 13వ అధ్యాయం.
తన స్నేహితుని కోసం ప్రాణాన్ని అర్పించటం కంటే
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము. ఈ దివ్య భోజనము మాకు దయ
వస్త్రముతో తుడుచుట ఆరంభించెను. అలాగున ఆయన
మార్చి 29వ తారీఖున పవిత్ర శుక్రవారం సందర్భంగా కేథడ్రల్ దేవాలయంలో బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు పరిశుద్ధ శిలువ మార్గ ఆరాధన కార్యక్రమ సాంగ్యాలు నిర్వహించారు. టౌన్ హాల్ మరియు కేథడ్రల్ విచారణలు సమక్షంలో బహిరంగ శిలువ మార్గం హృదయాలను అత్తుకునే విధముగా నిర్వహించారు. బిషప్ గారు యేసు శిలువ మరణములోనే రక్షణ మరియు విజయం దాగి ఉన్నాయని బోధ చేస్తూ ప్రార్థనలో గడపాలి అని తెలియజేశారు. పలువురు గురువులు, కన్యస్త్రీలు, వందలాదిగా విశ్వాసులు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారు. యేసుపాట్ల చరిత్ర ధ్యానము, శిలువ ఆరాధన మరియు శిలువ ముద్దు వంటి కార్యక్రమాలు జరిగాయి. బిషప్ గారికి, దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ కె బాలభూషణ్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా శ్రీకాకుళం మేత్రాసనంలోని పలు విచారణలు ఈ రోజున ప్రత్యేక ప్రార్థనలు నిర్వర్తించాయి.
కరుణామయుడా, పాప పరిహారీ, సిలువధారి, కలువరినాథ, కరుణామయుడా, పాప పరిహారీ, సిలువధారి, నీతి సూర్యుడా, తండ్రికి విధేయుడా, ఆలసింపక అరుదెంచిరావా.
పాపముల పరిహారము కొరకు
దేవుడు ఆయన ప్రార్థనలను
అక్కడ ఒక తోపు ఉండేను.
నేనే ఆయనను
అని
యోహాను సువార్త 1వ అధ్యాయము.
డీకనుల కొరకను
మానవాళి నరులకై
వీరికి నిత్యరక్షణ దృఢతరమగునుగా.
మార్చి 30వ తారీఖున శనివారం రాత్రి శ్రీకాకుళం మేత్రాసనములో పాస్కా సంబరాలు అంబరానంటాయి. దేవాలయాలు విద్యుత్ దీపాల అలంకరణలతో సుందరముగా ముస్తాబయ్యాయి. పాస్కా జాగరణ సందర్భంగా కెథడ్రల్ దేవాలయంలో బిషప్ రాయరాడు విజయ్ కుమార్ గారు దివ్యబలి పూజను సమర్పించారు. బిషప్ గారు ఉత్థాన ప్రభు మన ఆశలకు పునాది అని, ఎప్పటికైనా దైవత్వంలోనే విజయము అని ఉత్థాన ప్రభువును కనుగొనాలి అని తెలియజేశారు. నూతన అగ్ని నుండి పాస్కా ఒత్తిని వెలిగించడం ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభమై పాస్కా జలాల ఆశీర్వాదము, బాప్తిస్మ వాగ్దానాలు నూతనపరచడం వంటి కార్యక్రమాలతో కొనసాగింది. పలువురు గురువులు, కన్యస్త్రీలు, వందలాదిగా విశ్వాసులు ఈ యొక్క ప్రార్థనలో పాల్గొన్నారు. బిషప్ గారికి, దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ కె పాల్భూషణ్ గారు ధన్యవాదాలు తెలియజేశారు. కాగా శ్రీకాకుళం మేత్రాసనంలో పలు విచారణలోని ఈ రోజున ప్రత్యేక ప్రార్థనలు నిర్వర్తించాయి. ఈస్టర్ ఎగ్ మరియు కేక్ పంచుకోవడం, పరస్పర శుభాకాంక్షలు తెలియజేసుకోవడంతో ఈ కార్యక్రమం ముగిసింది. శ్రీకాకుళం మేత్రాసనంలో యథావిధిగా పాస్కా మహోత్సవ దివ్య పూజా బలులు, ప్రత్యేక ప్రార్థనలు వైభవంగా జరిగాయి.
శాశ్వతముగా యుగ యుగములు కలుగునుగాక. భరిత గానముల్
గుండ్రని కప్పును
దేవుడు అబ్రహాముకు పెట్టిన
దహన బలికి కావలసిన
వారికి కుడివైపున
జాతి ప్రజలను మాత్రం విడుదల చేయుటలో
55వ
నువ్వు నేర్పినది
ప్రభువునైన నా వాక్కు.
అప్పుడు నిరుత్సాహులకు ఆశ.
ఆయన మరణములో
రారాజుగా క్రీస్తులో ఎదగాలని శక్తి గల నిత్య సర్వేశ్వర
చూడండి ఎంత బల వాళ్ళందరూ కూడా కన్నీరు.
భూలోకమును సృష్టించిన సర్వశక్తుల పితైన
మార్చి 30వ తారీఖున శనివారం రాత్రి పోప్ ఫ్రాన్సిస్ గారు సుందరముగా పువ్వులు మరియు విద్యుత్ దీపాలతో అలంకరించబడిన వాటికన్లోని పునీత పేతురు గారి మహాప్రాంగణములో పాస్కా వేడుకను జరిపారు. దివ్యబలి పూజను సమర్పించారు. నూతన అగ్ని నుండి పాస్కా ఒత్తిని వెలిగించడం, పాస్కా జలాల ఆశీర్వాదం, బాప్తిస్మ వాగ్దానాలు నూతనపరచడం వంటి కార్యక్రమాలు ఆయన నిర్వహించారు.
ప్రపంచ శాంతి కోసం ఎంతో దీక్షతో ప్రార్థనలు జరిపారు. ఆహ్వానించి హత్తుకునే చేతులు మరియు విశాల హృదయాల ద్వారా శాంతిని నెలకొల్పబడుతుంది అని ఆయన తెలియజేస్తూ గాజా, పాలస్తీనా మరియు రష్యా, ఉక్రెయిన్ ప్రాంతాల మధ్య శాంతిని కోరారు. ఈ సందర్భంగా ఆయన విశ్వ తిరుసభకు ప్రత్యేకమైన ఆశీస్సులు అందించారు.
Christi. Iam angelica turba caelorum, exultant divina mysteria.
Luca, io ti battezzo nel nome del Padre, del Figlio e dello Spirito Santo. Padre e Figlio e Spirito Santo. Amen.
Alleluia.
Thank you for watching Seva Studio. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.